ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలు తెలియజేయించున్నాను. చాలా సంతోషం. అందరు క్షేమంగా ఉన్నారా? దేవునికి వాక్యాన్ని చదువుతున్నారా? ప్రతిరోజు ఆయన ప్రార్థిస్తుంటున్నారా? నిజంగా మరి గొప్ప దేవుడు ఆయన, మనకు మేలు చేయ దేవుడు, కృపచూపు దేవుడు, మరి మనల్ని రక్షించు దేవుడు, మనకు వాగ్దానం ఇచ్చి నెరవేర్చేటువంటి దేవుడు. అంత గొప్ప దేవుడు మరి మన జీవితాల్లో ఇంకా అత్యధికమైన ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఈరోజు దేవుని యొక్క వాక్యముల నుండి నూట ఏడవ కీర్తన పంతొమ్మిదవ వచనం చదువుకుందాం. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. మరి కష్టకాలమందు మొరపెట్టినప్పుడు ఆయన విడిపించే దేవుడు అని దేవుని యొక్క వాక్యంలో మనం చదివాం. నిజంగా ఎంత గొప్ప దేవుడు. మరి కష్టకాలమందు నీవు మొరపెడుతున్నావా దేవునికి? నీకు వచ్చేటువంటి బాధలను బట్టి, సమస్యలను బట్టి, అనారోగ్యాలను బట్టి, నీ పిల్లలను బట్టి, నీ కుటుంబమును బట్టి, నీ ఉద్యోగ వ్యాపారాల విషయంలో, మరి నీ యొక్క ప్రతి శ్రమలో, బాధలో నీవు దేవునికి మొరపెట్టుతున్నావా? అయ్యో, నా మొర దేవుని సన్నిధికి చేరిందో లేదో, నాకు జవాబు రావడం లేదు, నాకు మరి విడుదల కలగడం లేదు, మరి నాకు మేలు కలగడం లేదని ఈ రోజున నీవు తలంచుతున్నావా? నిజంగా దేవుని యందు విశ్వాసముతో గనక నీవు మొరపెట్టిన తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు, జవాబును అనుగ్రహిస్తాడు. యిర్మీయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం మూడవ వచనంలో గనక మనం గమనిస్తే, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చాను అన్నాడు. నిజంగా ఆయన ఉత్తరం ఇచ్చేటువంటి దేవుడు అంటున్నాడు. ఆయన మనకు సహాయం చేసేటువంటి దేవుడు అంటున్నాడు. ఎందుకంటే మరి రక్షింపనేరకైనట్లు నా హస్తం కురుచ కాలేదన్నాడు దేవుడు. విననేరకైనట్లు మరి ఆయన యొక్క చెవులు మందము కాలేదని దేవుని యొక్క వాక్యంలో ఉంది. నిజంగా ఆయన వినేటువంటి దేవుడు, మాట్లాడేటువంటి దేవుడు, మరి మనకు సహాయం చేసేటువంటి దేవుడు, రక్షించే దేవుడు. ఈరోజు నీవు చింతిస్తుంటున్నావా? మరి నా బాధలు పోవడం లేదు, నా సమస్యలు పోవడం లేదని నువ్వు చింతపడుతున్నావా? అయితే దేవుడు ఈ రోజున నీ జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించేవాడు అంటున్నాడు. విశ్వసించు, ప్రార్థించు, ఆయన మీద ఆధారపడు, తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుని యొక్క వాక్యంలో మరి నిర్గమకాండం మూడవ అధ్యాయం ఏడవ వచనంలో మనం గమనిస్తే ఇశ్రాయేలు ప్రజల జీవితంలో ఎంతో గొప్పగా దేవుడు మేలు చేసి ఉంటున్నాడు. మరి ఇశ్రాయేలు ప్రజలు ఆనాడు దేవునికి పెట్టిన మొరను ఆయన విన్నాడు. మరియు యెహోవా ఇట్లను నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధ నిశ్చయంగా చూశాను అన్నాడు. మరి పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను నేను విన్నాను. దుఃఖము నాకు వారి దుఃఖము నాకు తెలిసే ఉన్నది. కాబట్టి నేను మరి ఐగుప్తు వారి చేతిలో నుండి వారిని విడిపించుటకు, నేను వారిని మరి రక్షించుటకు నేను దిగివచ్చి ఉన్నాను అన్నాడు. హల్లెలూయా! ఎంత మంచి మాటలు. నిజముగా దేవుడు ఇశ్రాయేలు ప్రజల మొరను విని వారి కష్టాన్ని, వారి దుఃఖాన్ని చూసి వారిని రక్షించడానికి, ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించడానికి దిగి వచ్చాడు. ఈ రోజున నీ జీవితంలో నీకు కలుగుచున్న శ్రమలు బట్టి ఆయన నీ వద్దకు దిగి వస్తున్నాడు. నమ్ముతావా? విశ్వసిస్తావా? తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు. నిజముగా ఆయన గొప్పవాడు, ఆయన ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన కనుక ఈ రోజున నీ జీవితంలో కలుగుతున్నటువంటి మరి శ్రమలను బట్టి నువ్వు దేవునికి మొరపెడుతున్నటువంటి మొర మొరను దేవుడు తప్పకుండా వింటాడు. ఎందుకంటే ఆయన తల్లి విడిచినా తండ్రి మరిచినా నేను విడవని దేవుడను, మరవని దేవుడను అన్నాడు. నిజంగా ఈ రోజున మనల్ని విడిచేవారు ఉన్నారు. మన తల్లిదండ్రులు మనల్ని విడిచిపోతారు, మన పిల్లలు మనల్ని విడిచిపోతారు, మన యొక్క స్నేహితులు స్నేహితురాలు మనల్ని విడిచిపోతారు. కానీ దేవుడు విడిచేవాడు కాదు. ఆయన ఆయన శాశ్వత కాలం ఉండే దేవుడు. ఆయన ఆయన ఎప్పటికీ ఉండే దేవుడు. ఈ రోజున నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు జరిగించేటువంటి వాడైంటున్నాడు. నమ్ముతావా? తప్పకుండా దేవుడు నీ కృప చూపిస్తాడు. అయ్యో మరి నేను ఎంతగానో ప్రార్థిస్తుంటున్నా, నాకు జవాబు లేదని నువ్వు అనుకుంటున్నావా? ఈ రోజున నిన్ను నీవు పరీక్షించుకో ఒకసారి. నీలో ఏమైనా విశ్వాస లోపము నేళ్ళ మరి సరి చేసుకొని దేవునికి మొరపెట్టిన యెడల తప్పకుండా దేవుడిని మొర వింటాడు. నీ యొక్క శ్రమల్లో, నీ బాధల్లో నిన్ను విడిపిస్తాడు. నీ కుటుంబాన్ని సరిచేస్తాడు. నీ యొక్క పిల్లలను మరి దేవుడు మంచి భవిష్యత్తుతో ఆశీర్వదిస్తాడు. నీ యొక్క చేతి పనులు, నీ యొక్క ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని దేవుడు దీవిస్తాడు. నీ ఆర్థిక సమస్యల నుంచి దేవుడు విడుదలను కలుగజేస్తాడు. ఎప్పుడు? నీవు విశ్వాసముతో దేవుని ప్రార్థించినప్పుడు, ఆయన మీద ఆధారపడ్డప్పుడు. అటువంటి కృప చూపి దేవుడు నీకు సహాయం చేయనుగాక. ప్రార్థన. ప్రేమగల మా ప్రియ తండ్రి, నీ ప్రియ బిడ్డలు దీవించు ప్రభు, ఆశీర్వదించు. నిశ్చయముగా మరి మరి నేను కష్టకాలమందు మొరపెట్టే నా బిడ్డలను విడిపించే దేవుడు అన్నావు. ఇశ్రాయేలు ప్రజలను విడిపించిన దేవా, ఈరోజు నీ బిడ్డలను వారికి వస్తున్న శ్రమలను, బాధలను, అనారోగ్యాలను, సమస్యల నుంచి విడుదలనివ్వండి. ఆత్మీయ స్థితిలో వర్ధిల్ల చేయండి. నీకు సమీపంగా మరి జీవించుటకు కృప చూపించండి. నీ మీద ఆధారపడ్డ కృప చూపించండి. మరి వీరి కుటుంబాలను, వీరి సమస్తాన్ని దీవించండి. వీరి వ్యక్తిగత జీవితాన్ని మరి తండ్రి నీ కృపతో నింపండి. వీరి సమస్యల నుంచి విడుదల కలిగ చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.